ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. కర్ణాటక పేరు వింటే అక్కడున్న వ్యక్తుల కంటే కూడా అక్కడుండే రాసలీలకి సంబంధించి కానీ అక్కడుండే క్యాబినెట్ మీటింగ్లు ఇవే ఎక్కువగా గుర్తొస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళు చేసే చేష్టలు అలా ఉంటాయి. ఒకానొక సందర్భంలో వీళ్ళకి సంబంధించి అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయిల పైన తప్పుడు తప్పుడు వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉంటారు. అటు ఎంపీలు సక్కాలేరు, ఇటు ఎమ్మెల్యేలు సక్కాలేరు. వాళ్ళ దగ్గర గురించి మాట్లాడుకుంటా పోతే చిట్టా రోజు రోజుకి పెద్దగా అవుతూ పోతుంది. కర్ణాటకలో ఇంకొక రాసలీలకి సంబంధించిన వీడియోలు బయటకు వచ్చినాయి. ఆయన ఎవరు అంటే సోమవారం రోజు డీజీపీ ఆఫీస్లో డీజీపీ రామచందర్ రావు, ఈయన ముందు కూడా ఒక బంగారంకి సంబంధించి స్మగ్లింగ్ కేసులో ఆయనని అప్పటికి సస్పెండ్ చేసి కొన్ని రోజులు లీవ్లో పెట్టిర్రు. మరి అప్పటికైనా సిగ్గు రావాలా కదా, లే మాకు ఇవన్నిటికి ఎందుకు సిగ్గు వస్తుంది అని అనుకున్నాడో ఏమో. సరే నేను దాని తర్వాత కూడా ఏమన్నా చేసినా వాటికి సంబంధించి నేను ఎక్కడా దొరకను అనుకున్నాడో ఏంటో తెలియదు. కానీ ఆయన ఆఫీస్లోనే ఓ కెమెరాలో చిక్కిన కొన్ని వీడియోస్, అది ఒకటి రెండు వీడియోలు కాదు, అప్రాక్సిమేట్లీ ఒక నాలుగైదు వీడియోలు ఆయనకి సంబంధించి ఆయన ఒక అమ్మాయితో చేస్తున్న అసభ్యకరమైన కార్యకలాపాలన్నీ కూడా ఇప్పుడు మీడియా కంటకు వచ్చాయి. దానికి సంబంధించి ప్రజెంట్ అక్కడి సీఎం అయినటువంటి ఆయన మాత్రం ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇలాంటి వాటికి సంబంధించినప్పుడే పోలీసులని ఎంతో గౌరవిస్తూ ఉంటాం. అరే వాళ్ళు మన కోసం ప్రతిరోజు కష్టపడుతూ ఉంటారు, వాళ్ళు మనకేమైనా సపోర్ట్ చేయడానికి ముందుగా మన కోసం వస్తూ ఉంటారు. కానీ కర్ణాటకలో మాత్రం లాస్ట్ టైం కూడా ఒక పోలీస్కి సంబంధించిన ఒక ఇన్సిడెంట్లో ఇలానే జరిగింది. అంటే కర్ణాటక పేరు వింటూ ఉంటే, అక్కడ గవర్నమెంట్ గురించి వింటూ ఉంటే ఏంది ఇంత దారుణంగా దిగజారిపోతున్నారు, డే బై డే అసలు కర్ణాటక ఎక్కడికి వెళ్తుంది ఏంటనే స్టేజ్కి తీసుకొచ్చారు. ప్రజెంట్ ఆయన్ని మాత్రం సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు. సెకండ్ టైం చేసినప్పటికి కూడా ఇంకా సస్పెన్షన్ ఆర్డర్ ఏంటి అంటే మళ్ళా రెండు మూడు రెండు నెలల తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టి ఆయన మళ్ళీ ఇంకోటి ఏదో స్కామ్ చేస్తాడు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ సస్పెండ్ చేద్దాం, ఇంతే కదా. దానికన్నా మించి మీరు ఇంకేం చేయగలుగుతున్నారు? ఇంకోటి ఇదనే కాకుండా ఎవరెవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళకి ఇదే ధైర్యం ఉంటున్నది, ఆ ఏముంటుంది నన్ను ఎవరు తీసుకెళ్తారు అనే ధైర్యంతోనే చేస్తున్నారు. ఇప్పుడు ఈయన కూడా అదే ధైర్యంతో చేశాడు. ప్రజెంట్ ఈయన పైన స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి, ఈయనకు మళ్ళీ జాబ్ ఇవ్వకూడదు అని చెప్పేసి కొంతమంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ అమ్మాయికి సంబంధించి ఎవరైతే ఉందో ఆ వీడియో ఏదైతే రికార్డ్ అయిన వీడియో కనిపించిందో అది సీసీటీవీ కెమెరాలో కానీ లేకపోతే బయట నుంచి ఎవరో రికార్డ్ చేసింది కాదు.
ఆ రూమ్లోనే అక్కడే రికార్డ్ అయిన వీడియో. అంటే ఎవరు రికార్డ్ చేశారు? ఆ వచ్చి అమ్మాయిలు రికార్డ్ చేశారా? ఎందుకంటే ఒక అమ్మాయి శారీలో ఉంది, ఒక అమ్మాయి జీన్స్లో ఉంది, ఒక అమ్మాయి చుడిదార్లో ఉంది. ఆ ముగ్గురు ఒకే అమ్మాయి అయినప్పటికీ కూడా అక్కడ ఎవరు రికార్డ్ చేశారు? ఈయనని రికార్డ్ చేసుకున్నారా? రేపటి రోజు ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడానికి డీజీపీ రికార్డ్ చేసుకున్నాడా? లేకపోతే ఈయనకి సంబంధించి ఈ ఈయనని పట్టించాలి అని చెప్పేసి ఆవిడ ప్లాన్ వేసిందా అనేది ఇంకా ఏది కూడా కంప్లీట్గా బయటకు రాలేదు. కానీ ఈయన పైన మాత్రం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము అంటున్నారు. ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? సస్పెండ్ చేయడం ఒక చిన్న విషయం, మళ్ళీ మీరు ఖచ్చితంగా వాళ్ళని తీసుకుంటారు. తీసుకున్నప్పుడు మీరు రేపటి రోజు భావితరాలకి, నెక్స్ట్ వచ్చే పోలీసులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆ నువ్వు తప్పులు చేయు, సస్పెండ్ చేస్తాం, కొన్ని రోజులు అయినాక మళ్ళీ తీసుకుంటాం, అదేనా మీరు చెప్పాలనుకుంటుంది? అదే అర్థమవుతుంది. సో కంప్లీట్గా చూసుకుంటే ప్రజెంట్ ఈ మిస్టర్ రావు అనేట ఆయనకు సంబంధించి గోల్డ్ స్మగ్లింగ్ కేసులో అప్పట్లో ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఆయన కూతురుతో సహా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అప్పట్లో కూడా ఆయనకి సంబంధించిన బిహేవియర్కి అన్నిటికీ సంబంధించి అప్పుడు ఆయనకి ఒక I guess ఒక one year to six months వరకు ఆయన మళ్ళీ కనిపించలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన కనిపించి మళ్ళీ ఇంకొక కేసులో ఆయనకి సంబంధించి బయటకు రావడంతో మరి ప్రజెంట్ దానికి సంబంధించిన వీడియో అయితే వైరల్ అవుతుంది. మరి ఆయన రాసలీలలు నిజంగానే ఆయన ఆయన రికార్డ్ చేసుకున్నాడా లేకపోతే వచ్చిన వాళ్ళు రికార్డ్ చేశారా అనేది అయితే ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. కానీ ఆయన మాత్రం సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు చాలామంది మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫర్దర్గా ఆయన మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకోవద్దని కోరుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి.